అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. శ్రీ దేవాంగ సిల్క్స్ లో మనకి ఏంటంటే కొన్ని కొన్ని శారీస్ చాలా నచ్చుతాయండి అందరికి. అలాంటి వాటిల్లో ఫుల్ వాయిల్ ఒకటి, పొందూరు చందేరి ఒకటి, మనకి బొబ్బుల కాటన్ ఒకటి, నారాయణపేట ఒకటి, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మహేశ్వరి చందేరి కూడా అంతే ఫేమస్ అండి ఈ షాప్లో. అండ్ ఈసారి ఏం చేశారంటే సార్, మనం ప్రతిసారి ఏం చేస్తామంటే ఒక అన్ని శారీస్తో పాటు మనం చందేరి మహేశ్వరి చందేరి కూడా యాడ్ చేస్తూ ఉంటాము. బట్ ఈసారి ఈ వీడియోలో ఏం చేశారంటే చాలా మంది అడుగుతున్నారని చెప్పి మహేశ్వరి చందేరిని చాలా వెరైటీస్ తెప్పించారండి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ అండి. వీటిల్లో వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి థర్టీన్ హండ్రెడ్ వరకు శారీస్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా డిజైన్స్. ఇదిగోండి, నేను వేసుకున్న శారీ కూడా మహేశ్వరి చందేరి శారీ నేనండి. ఇది వచ్చేసి బా మామూలుగా బాతిక్ ప్రింట్ వచ్చింది అండ్ బార్డర్ వచ్చింది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి ఇలా ఇచ్చారు. ఇది జస్ట్ మీకు ఒక ఒక శారీ జస్ట్ నేను వేసుకుని చూపిస్తున్నాను. ఈ ఫుల్ వీడియోలో మనం అన్నీ కూడా చూద్దాము. ఇదిగోండి, ఇదొక వెరైటీ శారీ ఉంది, ఇదిగోండి ఇదొక వెరైటీ. అండ్ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి సార్ ఓపెన్ చేసి అండ్ ప్రైసెస్తో సహా చెప్తూ ఉంటారు. వీడియో ఫుల్ చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఇంతకుముందు ఫైవ్ శారీస్ తీసుకుంటే మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉండేదండి. బట్ ఈ శ్రావణ మాసం ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు కూడా మనకి ఎనీ వన్ శారీ తీసుకున్నా కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్. సో తప్పకుండా ఒకవేళ వీడియో చూసి నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి.
నమస్తే మాధవ్ గారు, మళ్ళీ మహేశ్వరి చందేరితో వచ్చాం శ్రావణ మాసానికి.
ఓకే, మహేశ్వరి చందేరి తీసుకొచ్చారు. Okay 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 ఓకే
కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్. మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి చూపిస్తానండి. ఐటమ్ చూడండి, ఇదిగోండి. శారీ వచ్చేటప్పుడు డిజైన్ అట్లా వస్తుంది. పళ్ళు,
okay
blouse వచ్చేటప్పటికి మీకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి printed blouse,
okay
only eight hundred.
okay
చూడండి ఎంత మంచి క్వాలిటీ, మెత్తగా ఉంటుంది, soft, maintenance free.
okay
Eight hundred. ఇందులో కలర్స్ ఎయిట్ హండ్రెడ్ అంటే మీకు సెవెన్ ట్వంటీకి వస్తుంది. మనం ఇప్పుడు శ్రావణం ఆషాఢం ఆఫర్
అవును, మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కదా.
డిస్కౌంట్ ఉంది కాబట్టి seven twenty only.
Okay okay
Next వచ్చేటప్పటికి పెన్ పెన్ కలంకారీ అండి, మహేశ్వరి చందేరిలో
ఓకే
కలర్, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, ఇది శారీ.
okay
అందులో కలర్స్
అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్.
మ్యాచింగ్స్ డిఫరెంట్గా ఉంటాయి. కలర్ బేస్ ఒకటి, బార్డర్ మారుతుందండి.
బార్డర్ మాత్రం.
Only nine hundred.
Okay.
ఇందాక ఎయిట్ హండ్రెడ్ చూపించాను, నైన్ హండ్రెడ్.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మహేశ్వరి చందేరిలో digital print, shibori shibori print అండి ఇది.
Okay.
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, అది పళ్ళు, శారీ.
ఓకే. ఓకే.
ఇది శారీ వచ్చేటప్పటికి ఎట్లా వస్తుంది. ఇది ఓన్లీ థౌజండ్ అంటే మీకు నైన్ హండ్రెడ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇలా కలర్స్.
ఎంత అన్నారు ఇది?
Thousand
thousand. Okay.
Nine హండ్రెడ్కే వస్తుంది ఇప్పుడు ఆషాఢం ఆఫర్.
మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కదా.
డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంది కదా శ్రావణ ఆఫర్లు, ఆషాఢం ఆఫరు.
ఓకే.
ఇవన్నీ కూడా థౌజండ్ అండి.
ఓకే.
డిస్కౌంట్ పోతే nine hundred. Next design, next design ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి.
ఇవి కూడా థౌజండేనా అండి?
థౌజండ్ అండి. ఇదిగోండి, అందులో ఇది ఒక డిజైన్, ఇందులో ఇది ఒక డిజైన్. కలరు, డిజైను, కలర్స్ చూపిస్తున్నాం మనం వరుసగా. ఇవన్నీ కూడా థౌజండ్. అందులో షిబోరి ప్రింట్, పళ్ళు పళ్ళు చూడండి, మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు.
ఇదిగోండి. ఓకే.
బ్లౌజ్ ఏమో చిన్న ప్రింట్ ఇచ్చాడు. ఇదిగోండి, అందులో కలర్స్ చాలా బాగుంది. అందులో ఇదొక డిజైన్. ఇవన్నీ కూడా థౌజండ్. అందులో ఇదొక డిజైన్.
ఇవన్నీ వెయ్యి కదండి?
ఇవన్నీ థౌజండ్ అండి.
మనకు తొమ్మిది వందలకు వచ్చేస్తాయి.
తొమ్మిది వందలకు వస్తుంది. ఇది ఎప్పటి వరకు ఒక ఒక దాని మీద డిస్కౌంట్ ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు అండి.
అంతే.
తర్వాత మళ్ళీ ఐదు కొంటేనే ఇస్తాం మనం డిస్కౌంట్, లేకపోతే ఇవ్వలేమండి.
ఓకే.
ఇది ఒక డిజైన్.
ఇది ఒక డిజైన్. డిజైను కలర్స్ చూపిస్తున్నాం మనం.
ఓకే.
ఇవన్నీ కూడా థౌజండ్. నెక్స్ట్ వచ్చేటప్పటికి లెవెన్ హండ్రెడ్ అండి. లెవెన్ హండ్రెడ్ అందులో ఒక డిజైన్, లెవెన్ హండ్రెడ్లో ఒక డిజైన్, అన్నీ కూడా కలర్స్. ఇవన్నీ లెవెన్ హండ్రెడ్.
ఓకే.
లెవెన్ హండ్రెడ్లో ఒక డిజైన్. ఇవన్నీ కూడా నైన్ నైంటీకి వస్తుంది. లెవెన్ హండ్రెడ్ నైన్ నైంటీ మనం డిస్కౌంట్ ఇచ్చేస్తున్నాం కదా. అది కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే.
అందులో సింగిల్ కలర్.
ప్లెయిన్ వచ్చినట్టున్నాయి.
అవునండి, మీరు డిజిటల్ అండి.
ప్లెయిన్ వచ్చి బార్డర్ డిజిటల్ వచ్చిందా? ఓకే.
ఇదిగోండి. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇందులోనే ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా లెవెన్ హండ్రెడ్.
ఓకే.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ట్వెల్వ్ హండ్రెడ్. బార్డర్ చేంజ్ ఉంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్ ఇది ట్వెల్వ్ హండ్రెడ్. ట్వెల్వ్ హండ్రెడ్. ఇది వచ్చేసరికి మహేశ్వరి చందేరీలో కొంచెం డిఫరెంట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఖాదీ స్టైల్ వస్తుంది, డెంటింగ్ వీవింగ్ బాగుంటుంది.
ఓకే. ఓకే.
ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అండి.
ఇది కూడా ట్వెల్వ్ హండ్రెడేనా?
ట్వెల్వ్ హండ్రెడ్. పళ్ళు, ఇది బ్లౌజ్ ఎట్లా వస్తుంది,
ఓకే.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ట్వెల్వ్ హండ్రెడ్. అందులో కలర్స్ ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్. అందులో బాగుంది. అన్నీ కూడా ట్వెల్వ్ హండ్రెడ్.
మనకి శ్రావణ మాసం అనేమో అన్ని బాగా తక్కువ ప్రైసెస్లో వస్తున్నాయి.
అవునండి. ఇదిగోండి, ఇది థర్టీన్ హండ్రెడ్ అండి. కల్పవృక్ష డిజైన్.
ఓకే ఓకే
కల్పవృక్ష డిజైన్ చాలా బాగుంటుంది. ఇది చూడండి, కంప్లీట్ డిజిటల్. ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి, thirteen hundred, twelve hundred, eleven hundred, thousand, nine hundred, eight hundred అట్లాగా మనం చూపించాం.
nine hundred eight hundred. Okay okay చూసారు కదండి, మహేశ్వరి చందేరిలో అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. శ్రావణ మాసం కోసం అతి తక్కువ ధరల్లో తీసుకొచ్చారు. అండ్ మళ్ళీ దాంట్లో కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. సో మీకు చూసారు కదా, చాలా మంది మహేశ్వరి చందేరి ఫ్యాన్స్ ఉన్నారు మన శ్రీ దేవాంగ సిల్క్స్లో. సో ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. మనకి ఏంటంటే ఫాస్ట్ మూవింగ్ శారీస్ అండి ఇవి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. మీరు షాప్ని విజిట్ చేయాలనుకుంటే కనుక షాప్ని కూడా విజిట్ చేయండి. ఇవే కాకుండా ఇంకా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారు శ్రావణ మాసం కోసం. మన దగ్గర వచ్చేసి త్రీ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి పట్టు చీరలు కూడా ఉన్నాయండి, దగ్గర దగ్గర ట్వంటీ థౌజండ్ అలాగా. సో ఎవరికైనా నచ్చితే కనుక వీలైనంత తొందరగా షాప్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఫాస్ట్ మూవింగ్ శారీస్ కాబట్టి ఎక్కువ రోజులు ఉండవు. ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా వీడియో చూసిన వెంటనే అయితే మీరు మెసేజ్ చేస్తే బెటర్గా ఉంటుంది. రెండు మూడు రోజుల తర్వాత మెసేజ్ చేస్తే శారీస్ అయిపోతాయి. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.